సెటైర్లపై లోకేష్ సంచలన కామెంట్స్. నారా చంద్రబాబు నాయుడు వారసుడిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ని ఏర్పరచుకుంటున్న nara lokesh తాను మంత్రి పదవి చేపట్టి 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఒక ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తనపై కొందరు వేస్తున్న సెటైర్లకు ఘాటైన సమాధానాలు ఇచ్చారు. ఇప్పటి వరకు తాను 1000కి పైగా ప్రసంగాలు ఇచ్చిన నేపథ్యాన్ని గుర్తు చేసుకుంటూ 1-2 సందర్భాలలో అనుకోకుండా తప్పులు దొర్లితే దానిని మాత్రమే హైలైట్ చేస్తున్నారని, తాను ప్రజా సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం రాజకీయాల్లోకి వచ్చాను అంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు లోకేష్. ఇదే సందర్భంలో తనపై సోషల్ మీడియాలో కొందరు వ్యతిరేకులు వేస్తున్న సెటైర్లపై స్పందిస్తూ, తాను కొందరు వేస్తున్న సెటైర్ల ప్రకారం ఆంధ్ర పప్పున అయి ఉంటే మరికొందరు ఆరోపిస్తున్నట్లుగా అవినీతిని ఎలా చేయగలను అంటూ తనపై వచ్చిన విమర్శలపై ఎదురుదాడి చేశారు లోకేష్. అంతేకాదు, రికార్డు స్థాయిలో తెలుగుదేశం పార్టీకి సభ్యులను చేర్పించిన ఘనత తనకు ఉంది అని చెబుతూ 2000 మంది పార్టీ కార్యకర్తలకు ఆర్థిక సహాయం చేసిన విషయాన్ని చెప్పుకొచ్చారు లోకేష్. గ్రామీణాభివృద్ధి మంత్రిగా 40 లక్షల వీధి దీపాలు వెలిగించిన ట్రాక్ రికార్డ్ తనకు ఉందని చెబుతూ, అవగాహన లేకుండా తనపై అవినీతి ఆరోపణలు చేయడం తాను పట్టించుకోను అంటూ, మీడియాలో పిచ్చిరాతలు రాసే ఆ 10 మందిని పట్టించుకోను అంటూ మరో ట్విస్ట్ ఇచ్చారు లోకేష్. తాను 4.5 కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం కష్టపడుతున్న విషయాన్ని వివరిస్తూ తనకు విమర్శలను పట్టించుకునే అలవాటు లేదని అంటున్నారు. ఇదే సందర్భంలో పవన్ కళ్యాణ్ ఎప్పటికీ తెలుగుదేశంతో తన అనుబంధాన్ని కొనసాగిస్తాడు అన్న ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ, ఎన్ని అడ్డంకులు ఎదురైనా అమరావతిని ప్రపంచ స్థాయి రాజధానిగా చూడాలన్నది తన కోరికనే అంటున్నారు లోకేష్.